మాది వెంకటాయపేట గ్రామం, చిలుపూరు మండలం, జనగాం జిల్లా. నా ఆరోగ్యం బాగలేనందున నేను మేస్త్రి పని చేస్తుంటే నాకు దెబ్బ తాకితే ఈ మెడపైన నరం మీద ఆపరేషన్ చేస్తే 90% 99 గ్యారంటీ ఇవ్వమని చెప్పిండు మా ఫ్యామిలీ డాక్టరు. ఇప్పుడు 6 నెలల దాకా ఎట్లనో అట్లా నువ్వు మందులతో బతావు, అది నరం సత్తిపోతా అంటే ఈ కాలు రెక్క మండి మండి ఆపరేషన్ చేస్తారు. అప్పుడు ఎట్లా నీకు బాధ బాగుండి చేస్తారు కాబట్టి నీకు 90% గ్యారంటీ ఇయ్యరు. చేసిన 2 లక్షలు అన్నారు. నా దగ్గర పైసలు లేవు. నేను బతకడమే చాలా ఇబ్బంది అవుతుంది నా పిల్లలు పోషించుకోనికి. ఈ సార్లు నా పిల్లలు ఆదుకుంటారని నేను బయలుదేరి వస్తున్నాను సార్. మీరే నా పిల్లలను ప్రభాస్ సార్ను, సోను సార్ను కలవడానికి వెళ్తున్నాను.
ఇప్పుడు ఎవరిని కలవడానికి వెళ్తున్నారు? ఆ! ఓకే.
నా పిల్లలకు ఏమన్నా కొంచెం ఆదరు చూస్తారని. ఇప్పుడు ఇవన్నీ చేసుకుంటూ వస్తుంటే ఒక 3-3.5 లక్షలు అప్పు అయింది. ఈ ప్రైవేట్ చిట్టీలు ఎత్తుకున్నా 30, 40, 50 అవన్నీ మంచిగా కట్టుకునేది. నాకు ఎప్పుడైతే దెబ్బ తాకిందో పని చేయలేకపోతున్నా, చేతులు కాళ్ళు వణుకుతున్నాయి. అట్లా నాకు ఇబ్బంది అయ్యి నేను మొత్తమే ఇంటికంటే ఇప్పుడు ఇంటికంటే ఆడే నీళ్ళు అప్పులు చేసుకొని దవాఖాన పోతే 1,00,000 రూపాయలు అయినాయి. ఇంకో 2 లక్షలు అయితే ఆపరేషన్ అయితే చేస్తామంటారు కానీ నన్ను బతికే ఛాయిస్ లేదంటారు. ఈ 6 నెలల లోపు నా పిల్లలకి ఏమన్నా ఈ సార్లు కొద్దిగా ఆదుకుంటారని బయలుదేరొస్తున్నాను. నమస్తే. అందరూ ఎవరైనా ఈ తెలంగాణ మంది ఎంతమంది ఉన్నా మనిషికి ఒక 2 రూపాయలు నాకు వేసిన ఈ నంబర్ మీద నా పిల్లలకు ఒక 2 రూములు కట్టిస్తా అని బయలుదేరుతున్నా. రోజు ఒక 10-20 కిలోమీటర్లు నా ఆరోగ్యం బాగాలేకున్నా సర్టిఫికెట్లతో కూడా వస్తున్నా. మొన్న నిమ్స్కు పోతే కూడా వాళ్ళు అట్లనే చెప్పిండ్రు, నీ భవిష్యత్తు చిన్నది చిన్నది కాబట్టి చిన్నని కాబట్టి నువ్వు ఇప్పుడే ఆపరేషన్ చేస్తే తట్టుకోలేవు, నువ్వు ఉంటావో లేదో అని కూడా చెప్పిండ్రు. ఎవరైనా మన తెలంగాణ కానీ ఆంధ్ర కానీ ఎక్కడ బొంబాయి అయినా నా పిల్లల ముఖం చూసి, ముగ్గురు పిల్లలు ఉన్న భార్య కాలిరుగున్నది, అందులో రాడేషన్ ఆమె బయట పని చేయదు అసలే, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. నా పిల్లల కోసమైనా మనిషికి ఒక రూపాయి 2 రూపాయలు చేస్తే నేను గడ్డకు పడతా, నేను 6 నెలల కంటే ఎక్కువ బతకనని నాకు తెలుసు. అందుకే నా పిల్లల కోసమే నేను బయలుదేరుతున్నా. అందరికీ నా ధన్యవాదాలు.